ఒక పెద్ద అడవిలో ఒక చిన్న పక్షి ఒకసారి అలా విహరిస్తూ ఉన్నప్పుడు చెట్ల పొదల్లో పడిపోయింది. ఎంత ప్రయత్నం చేసినా ఆ చెట్ల పొదల్లో చిక్కుకుపోయి బయటికి రాలేకపోయింది. తన రెక్కల్ని ఎంత అల్లాడించినా బయటికి రాలేకపోతుంది. అదే సమయంలో అటువైపుగా వెళ్తున్నటువంటి ఒక పెద్ద గద్ద ఆ చిన్న పక్షిని చూసినట్లు పక్షికి అనిపించింది. నువ్వు చాలా చిన్న పక్షివి, బయటికి రాలేవు అని చూసి నవ్వింది. పక్షి కొంచెం భయపడింది. కానీ ఓటమిని అంగీకరించలేక చిన్న చిన్న కదలికలు చేస్తూ ఒక్కో తీగను విడదీయడం ప్రారంభించింది. కొన్ని నిమిషాల్లో అది చివరికి బయటికి వచ్చేసింది. గద్ద ఆశ్చర్యపోయి చూసింది ఆ పక్షిని. పక్షి గద్దతో ఇలా అంది, పరిమాణం కాదు, పట్టుదలే ముఖ్యం. కొన్ని క్షణాల్లో ఆ చిన్న పక్షి ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఎవరైనా చిన్నదే అనుకుంటారు, కానీ ఆగని మనసే పెద్దదిగా ఎగరనిస్తుంది అని ఈ కథ ద్వారా తెలుసుకోవాలి.